Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసరికి టమాటా రసము. మనం రసాలు చాలా రకాలు చూస్తూ ఉంటాం కదా, చాలా విధాలుగా కూడా చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. ఈ టైప్ రసం అయితే చూడండి, చాలా ఈజీ ప్రాసెస్, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరే అంటారు రసం పెట్టడం ఎంత ఈజీ అంటారు. ఈజీయే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కావాల్సిన టమాటా అయితే నేను టమాటా రసం పెడదాం అనుకుంటున్నాను కాబట్టి టమాటాలు అయితే 4 పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. మనం ఎంత రసం పెట్టాలనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే టమాటాలు అయితే తీసుకోండి. ఎక్కువ టమాటాలు తీసుకున్నా పర్వాలేదు, తక్కువ టమాటాలు తీసుకొని ఎక్కువ చింతపండు తీసుకున్నా పర్వాలేదు. నేనైతే టమాటాలు ఒక 5 తీసుకున్నాను, చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, చింతపండు అంతా కూడా ఒకసారి నానిద్ది అని చెప్పేసి చింతపండు కూడా వేస్తున్నాను, కొంచెం గుజ్జు అనేది ఎక్కువ వస్తుందని చెప్పేసి. ఇంకా ఉప్పు కూడా దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం మన రసం పెట్టేది కొంచెం ఘాటుగా ఉండాలి కదా, అలా ఘాటుగా ఉండాలి అంటే మిరియాలు, ఎల్లుల్లిపాయి, గర్భం అయితే వేస్తున్నాను. కొంచెం స్పైసీనెస్గా ఉండాలి. మనకి ఏదైనా కోల్డ్ అలాంటిది ఏమైనా ఉన్నా కానీ చక్కగా పోద్ది ఈ దినుసులు ఇవన్నీ వేసుకోవడం వల్ల. నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే కొంచెం అవాయిడ్ చేస్తున్నా, ఏదో కొంచెం అయితే వేసాను. పచ్చిమిర్చి అయితే అసలు వేయలేదు, ఎండుమిర్చి అయితే వేసి ఇదిగో మిరియాలు అయితే ఎక్కువ వేస్తున్నాను, కొంచెం ఘాటుగా ఉంటుంది, ఇంకా కోల్డ్ అలాంటివి ఏమైనా ఉన్నా పోతాయని చెప్పేసి. ఫ్రెష్ కరివేపాకు ఇదంతా కూడా ఫ్రై చేయాలని చెప్పేసి భయపడతారేమో, ఏం ఫ్రై చేయవసరం లేదు, జస్ట్ మిక్సీ ఆడితే చాలు కచ్చపచ్చగా. ఇప్పుడైతే టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. చూడండి, టమాటాలు మరీ మెత్తగా కూడా అవసరం లేదు, జస్ట్ మగ్గితే చాలు ఆ వాటర్లో. ఇలాగ ఒక మాదిరిగా మగ్గిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తో అయినా లేకపోతే ఏమన్నా మన దగ్గర స్మాష్ చేసేదేమన్నా దాన్ని బట్టి అయితే స్మాష్ చేసుకోవచ్చు. ఆ పైన ఉన్న టమాటాకి పైన పీల్ ఉంటుంది కదా, అది తీసేయాలన్నా తీసేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇంకా తాలింపు చేయడమే, మనం 2-3 సార్లు కూడా తాలింపు అయితే ఏం చేయవసరం లేదు. జస్ట్ ఒక ఉల్లిపాయ కట్ చేసి అవి ఫ్రై చేసుకొని కొంచెం తాలింపు దినుసులు అవన్నీ వేసేసుకోవడమే. ఆల్మోస్ట్ చారు అయితే అయిపోయింది, ఇంకా మరగడమే ఆలస్యము. ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. పొడుగ్గా కావాలంటే పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నా అలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇదివరకు ఇంతకుముందు ఈ రెసిపీ తెలియకముందు చాలా ప్రాసెస్ చేసేదాన్ని. అసలు 2-3 గంటలు పట్టేది. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు అన్నీ, ఉల్లిపాయ అన్నీ కూడా దంచి వాటినన్నిటిని కూడా కరివేపాకు, చింతపండు అన్నీ వేసి మరిగించిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తాలింపు పెట్టడం అలా అయితే చేసేదాన్ని, చాలా ప్రాసెస్ చేసేదాన్ని. ఈ ప్రాసెస్ అయితే నాకైతే చాలా ఈజీ అనిపించింది. ఇన్స్టెంట్గా చక్కగా తాలింపు 2-3 సార్లు పెట్టే పని అనిపించలేదు. ఒక్కసారే గ్యాస్ దగ్గర ఉండి కొంచెం అలా పని చేస్తే చాలు, దెబ్బకి అయిపోద్ది. 5 మినిట్స్లో చక్కగా రసం అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ ఫ్రై అయిపోయింది కదా, కొంచెం దినుసులు వేస్తున్నాను. ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఇదిగో పచ్చిమిర్చి ఇలా చీల్చైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా జస్ట్ కొంచెం ఫ్రై అవుతే చాలు, మరీ ఏమి ఫ్రై అవసరం లేదు. చూడండి, ఒక ఆనియన్ అయితే కట్ చేశాను. ఇదంతా కూడా ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, ఇన్స్టెంట్గా చక్కగా అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చారు పెట్టడం కూడా చాలా ఈజీ. రోజు చారు తాగితే చాలా మంచిది అని అంట. ఈ ప్రాసెస్ అంతా ఏం చేస్తాంలే అన్నట్లయితే పెట్టడానికైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా చారు పెట్టడం నేర్చుకున్నారు అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఇలా చేయడం వల్ల పచ్చిగా ఉంటుందేమో అనుకుంటారే కానీ పచ్చి స్మెల్ కూడా ఏమీ రాదు. మనం ఇందాక దినుసులు ప్రిపేర్ చేసాం కదా, వాటిని మిక్సీ పట్టేసి ఇలా జస్ట్ ఆయిల్లో అలా ఫ్రై చేస్తే చాలు. ఆల్రెడీ తాలింపు చేసాం కదా, తాలింపులో వేసేసి అలాగ కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు 2-3 సార్లు అట్లా తిప్పాము అని అంటే చూడండి చక్కగా ఎలా ఉన్నాయో, మంచిగా స్మెల్ వస్తుంది వేగేటప్పుడు. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. మనం ఆల్రెడీ చింతపండు కొంచెం టమాటాలు అవన్నీ కూడా స్మాష్ చేసాం కదా, అది కూడా వేసేసి అది కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఉడికిస్తే చాలు. మరీ కూడా ఎక్కువేం అవసరం లేదు, ఉడికిపోయినా పర్వాలేదు, కొంచెం అలాగా ఉడికిస్తే కొంచెం ఏమన్నా కొంచెం కొద్ది గొప్పగా ఏమైనా పచ్చి స్మెల్ పచ్చిలాగా తగిలినా కానీ పోద్ది. చూడండి ఎలా మరుగుతూ ఉందో. ఇప్పుడైతే మనకి ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవడమే. ఇంకా చింతపండు కూడా పులుపు సరిపోతే ఆ పులుపు కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్కి తగ్గట్లు ఉప్పు. ఇంకా మీరు దీంట్లో కారము అంతగా ఎండుమిర్చి పచ్చిమిర్చి ఏమీ వేయలేదుగా అంటారేమో, నేనైతే ఎక్కువ మిరియాలు వేసాను. ఆ మిరియాల రసం తాగుదామని చెప్పేసి. ఒకవేళ మిరియాలు మీరు అవాయిడ్ చేసేసి పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఇలా ఎండుమిర్చి అయినా కానీ మిక్సీ పట్టేసి మనం ఫస్ట్ దినుసులు అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిక్సీ ఆడాం కదా, ఆ టైంలో పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కూడా మిక్సీ ఆడేసి కలిపేసుకోవచ్చు. చూడండి రసం అయితే ఎలా మరుగుతూ ఉందో. దీన్ని మళ్ళీ 2-3 సార్లు అయితే తాలింపు అయితే ఏం చేయవసరం లేదు, జస్ట్ మరిగిన తర్వాత ఇంకా అన్నంలో వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. మనం పప్పు చారు చేసుకుంటాం కదా, ఆ విధంగా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకైతే ఇంకా ఆమ్లెట్ లేకోకుండా ఎలాగ చెప్పండి. మనం ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేసినప్పుడు ఉప్పు కారము అవి కలవు. కలవాలి అని అంటే ఆనియన్స్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత కలిపిన తర్వాత ఎగ్ వేయాలి. ముందే ఎగ్ వేసి ఇవి వేసాము అంటే ఉప్పు కారం అన్నీ వేసాము అంటే కలవదు. ఫస్ట్ ఒకవేళ ఆనియన్స్ లేకపోయినా ఫస్ట్ కొంచెం సాల్ట్ కారం పసుపు వేసి మూడు మిక్స్ చేసిన తర్వాత ఎగ్ వేయండి. అప్పుడు మంచిగా మిక్స్ అవుద్ది కారం అనేది. లేకపోతే పైన తేలుతూ ఉంటుంది, సరిగ్గా మిక్స్ అవ్వదు కూడా మనం ఎంత తిప్పినా కానీ. చూడండి ఏ విధంగా మిక్స్ అయిపోయిందో అంతా కూడా మంచిగా అంతా కూడా మిక్స్ అయిపోద్ది. రసంలోకి ఆమ్లెట్ ఇంకా ఇంట్లో చేపల ఫ్రై అయితే ఉంది. ఇంక ఈ ఫ్రైతో మంచిగా రసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మూడిటితో మంచిగా అయితే లాగిచ్చేయచ్చు. ఇంతకీ మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు? ఈ రసం అయితే చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా 2 డేస్ దాకా కూడా ఉంటుంది ఆ రసం అనేది, పాడవదు కూడా. చాలా ఈజీ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్కసారి అయితే లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే వీడియోని కూడా షేర్ చేయండి.
ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. కానీ నాకైతే ఈ ఆమ్లెట్ తిప్పాలి అంటే కొంచెం భయం వేస్తుంది, ఎక్కడ మజ్జిగ ఇరిగిపోద్దా అని చెప్పేసి.